హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అత్త నిజం చెప్పత్తా, ఆ రమాదేవి మేడం గారే కదా నిన్ను కోల్డ్ రూమ్లో పెట్టింది? అయినా నువ్వేం తప్పు చేశావని అత్త ఆ కోల్డ్ రూమ్లో పెట్టింది? ఒకవేళ గనక మేము చూడకపోతుంటే నీ పరిస్థితి ఏంటత్తా? అంటే మేడం నీకు పనిష్మెంట్ ఇచ్చినట్టు ఇచ్చి చంపాలనుకుంటుందా అత్త? అంటే అది అది కాదమ్మా, నేనే కావాలని చూసుకోలేదు, పొరపాటున ఫ్రిడ్జ్ రూమ్లోకి వెళ్ళాను అంతే అమ్మా, ఎవరో తెలియక గొల్లెం పెట్టేశారు. అత్త నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమైంది. సర్లే అత్త, నువ్వు రెస్ట్ తీసుకో. ఇదిలా ఉండగా వంశాచార్యులు రమాదేవితో ఇలా అంటూ ఉంటారు. అమ్మ రమాదేవి, మూడవ ఘటంలో ఏముంది అంటే ఆనాటి కాలంలో ఆ సీతను దక్కించుకోవడానికి ఆ మహారాజు గాండీవాన్ని విరిచాడు. ఇప్పుడు కూడా అంతే, ఈ రోజా అనే మహారాణిని దక్కించుకోవాలంటే అరుణ్ గాండీవాన్ని విరవాలి అని చెప్పేసరికి రమాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి వెంటనే, మరి ఎప్పుడు ప్రారంభించాలి ఆచార్యులు గారు? రేపు శుభగడియలు ఉన్నాయి, గుడిలో చేపిద్దాం. ఇక అందరూ గుడికి వెళ్ళిన తర్వాత ఇక రాజబుక్ని ఓపెన్ చేసి ఆ రాజమణిహారం రాజుల వంశం నుంచి ఇంకొక వంశానికి రావాలంటే ఈ మహేంద్ర గాండీవాన్ని విరవాలి. ఇలా అనేసరికి రమాదేవి అరుణ్ణి చూడగానే అరుణ్ వచ్చి ఆ గాండీవాన్ని పట్టుకొని విరవాలని ప్రయత్నిస్తాడు. కానీ గాండీవాన్ని అరుణ్ పైకెత్తలేకపోతాడు. ఇక రమాదేవి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నా కొడుకు ఈ గాండీవాన్ని విరిస్తేనే రోజాను పెళ్లి చేసుకుంటాడు అని టెన్షన్ పడుతుంటే ఇంతలో వంశాచార్యులు, అమ్మ రమాదేవి, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఈ గాండీవాన్ని విరిచినా సరే మంచిదే అమ్మా అని చెప్పేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయినా అరుణే ఈ గాండీవాన్ని విరవలేకపోయారు, ఇక ఈ ప్రేమ్కి చెప్పినా వేస్టే. అయినా ప్రేమేం చేస్తాడు, ఊర్లో అందరికీ సహాయం చేయమంటే చేస్తాడు, పనికిరాని పనులు బాగా చేస్తాడు, కానీ పనికొచ్చే పనులు ఏం చేస్తాడు? నా పెద్ద కొడుక్కి తెలిసినంత కష్టం విలువ ఈ ప్రేమ్కేం తెలుస్తుంది అని రమాదేవి తనలో తాను అనుకుంటూ ఉంటుంటే ఇంతలో ప్రేమ్ వచ్చి, అమ్మా ఈ గాండీవాన్ని నేను విరుస్తానమ్మా, నేను నీకు మాటిస్తున్నానమ్మా, నా మాట ఒక్కసారి వినమ్మా, నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వమ్మా. ప్రేమ్, ఈ గాండీవాన్ని అరుణ్ విరవలేకపోయాడు, అయినా పైకెత్తలేకపోయాడు, కానీ నువ్వేం చేస్తావు? ఇలా అంటుంటే వంశాచార్యులు, అమ్మా తన వల్ల కాకపోతే మీ చిన్న కొడుకు వల్లైనా అవుతుంది కదా, ఒకసారి ఆలోచించమ్మా. ఎమ్మో అమ్మా, ఎవరి చేతుల్లో ఏ మహత్యం ఉందో ఎవరికి తెలుసు, అంతా ఆ దేవుని లీల.
అలా ఆచార్యులు చెప్పగానే రమాదేవి ప్రేమ్ దిక్కు చూడగానే వెంటనే ప్రేమ్ గాండీవం దగ్గరికి వెళ్తాడు. ఇక ప్రేమ్ గాండీవాన్ని మొక్కుతూ, ఈసారైనా మా అమ్మ నాకు ఛాన్స్ ఇచ్చింది, అవకాశం కూడా ఇచ్చింది. ఓ తండ్రి రామయ్య, నీలాంటి బలం నాకు కూడా ఇవ్వయ్యా. మీ అమ్మ మాటను కాదనలేక నువ్వు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశావు. అలాగే నేను కూడా మా అమ్మ మాట కోసం ఎలాగైనా సరే తండ్రి రామయ్య ఈ గాండీవాన్ని విరవాలి, నాకు శక్తిని ఇవ్వు అనుకుంటూ ప్రేమ్ ఆ గాండీవాన్ని పైకెత్తి విరుస్తాడు. ఇది చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి ప్రేమ్ దగ్గరికి వచ్చి, నాన్న నేను చూస్తుంటే నాకు చాలా గౌరవంగా ఉంది. నువ్వు ఇలా చేస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు. శభాష్ నాన్న. ఇలా తన అమ్మ ఇష్టపడడంతో ప్రేమ్ చాలా సంతోషపడిపోతాడు. అంటే నేను ఇన్ని రోజులు డ్రైవర్ బాబు అనుకున్నాను, అంటే రమాదేవి గారి మేడం వాళ్ళ చిన్న కొడుకా? మరి నాకెందుకు ఇన్ని రోజులు చెప్పలేదు? అయ్యో, ప్రతిరోజు నేను డ్రైవర్ బాబు డ్రైవర్ బాబు అని పిలిచేదాన్ని అని చామంతి అనుకుంటూ ఉంటే ఇంతలో ప్రేమ్ వచ్చి, చామంతి నీకు అన్ని విషయాలు తెలిసిపోయాయా? అవును సార్. ఏంటి చామ్ సార్ అని పిలవడం, డ్రైవర్ బాబు అని పిలువు, నాకు ఆ పేరే నచ్చింది. కానీ సార్ నేను ఇప్పుడు అలా పిలవను. చామ్ నువ్వు నన్ను పరాయి వాడిలో చూస్తున్నావు కదా, ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు? ప్రేమగా నన్ను డ్రైవర్ బాబు అని పిలిచేదానివి కదా, మరి నువ్వు అలాగే పిలువు. ఇదంతా విని చామంతి సంతోషపడిపోతుంది. ఇటు రోజా ఏమో, అమ్మయ్యా ఇక మూడవ ఘట్టం కూడా పూర్తయిపోయింది. చాలా టెన్షన్ పడిపోయాను. ఈ గాండీవాన్ని అరుణ్ విరవలేకపోయాడు, కానీ వీళ్ళ తమ్ముడు వీచాడు. ఏదైతేనేం నాకు రమాదేవి గారి ఇంటి కోడల్ని కావాలి, ఆ స్థానం కావాలి. అప్పుడు నేను మహారాణిలా ఉంటాను. ఇక ఆచార్యులు ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఈ గాండీవాన్ని నువ్వు విరుస్తావని అనుకోలేదు. ఇక ఆచార్యులు ప్రేమ్ చేయిని చూసి, నీది గొప్ప జాతకం, ఎవరికైనా కష్టం వస్తే ఉన్నంతలో సహాయం చేస్తావు. నువ్వు ఎప్పుడు ధర్మం వైపే ఉన్నావు కాబట్టి ఈ గాండీవాన్ని విరిచావు అనుకుంటూ ఆచార్యులు చామంతి జాతకంని ఈ జాతకం చూసి వీళ్ళిద్దరికీ పెళ్ళి అవుతుందని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆచార్యులు వెంటనే, నువ్వు చేసే మంచి పనులకు నీకు మంచి భార్య వస్తుంది. ఆమె ఎక్కడో లేదు, నీ చుట్టే నీతోనే తిరుగుతూ ఉంటుంది. అలా అంటుంటే ప్రేమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏదో ఒకరోజు ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకొని ఇంటికి వస్తావు.
అప్పటి నుంచి నీకు ఇక కష్టాలు తప్పవు. ఆనాటి కాలంలో ఆ రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ఎత్తాడు. ఇప్పుడు నువ్వు కూడా కష్టాల పాలవుతావు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆచార్యులు వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.